ప్రతి నెల కరెక్ట్ గా వేయాలి. అద్దెలు, కరెంటు బిల్లులు ప్రతి నెల కరెక్ట్ గా వేయాలి.
సిహెచ్ఓస్ హక్కులు సిహెచ్ఓస్ హక్కులు
వెంటనే తీర్చాలి. వెంటనే తీర్చాలి.
Pending incentives.
ఇప్పుడు మీరు స్లోగన్స్ ఇవ్వాలి.
కాదక్క, ఇదిగో ఇదే. సిహెచ్ఓని వెంటనే, సిహెచ్ఓని వెంటనే, సిహెచ్ఓని వెంటనే
రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. Twenty three percent hike.
ఇవ్వాలి.
Twenty three percent hike.
ఇవ్వాలి.
సిహెచ్ఓస్ హక్కులు పోరాడాలి.
రెండైనా హక్కులు. ఆ? ఆ, రెంట్ బకాయిలు.
సిహెచ్ఓస్ హక్కులు
వెంటనే తీర్చాలి.
Pending incentives,
ఇవ్వాలి.
పెండింగ్ ఇన్సెంటివ్స్
వెంటనే చెల్లించాలి.
మరి ఏంది కొర-
మేము ఆ, ఆయుష్మాన్ భారత్ కింద నియమించబడినటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అండి. మేము ఆ, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో మేము విలేజ్లో పనిచేస్తూ ఉన్నాము. ఆ, గత ఆరు సంవత్సరాలుగా మేము ఎటువంటి ఎదుగుదల లేకుండా ఫినాన్షియల్గా చాలా మా కుటుంబాలు చాలా నలిగిపోతూ ఉన్నాయండి. ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాము. ఆ, ఇది ఈ యొక్క ప్రాజెక్టు మన మా ప్రధానమంత్రి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ, నిర్మించినటువంటి ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ డిజిటల్ హెల్త్ ఫర్ ఆల్ అనే ఒక ఇన్నోవేటివ్గా చేసినటువంటి ఆ, ఈ యొక్క ప్రాజెక్ట్లో మేము వర్క్ చేస్తున్నామండి. ఇప్పటి వరకు మేము ఆ, ఎన్నో కాం ఎన్నో కాంప్రహెన్సివ్ సర్వీసెస్ మేము విలేజ్ లెవెల్లోని ఇస్తూ మేము ఆ, ఆ జీవనాన్ని గడుపుతున్నాము. ఇప్పటివరకు ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఏడో సంవత్సరంలోకి మేము అడుగుపెట్టి ఉన్నాము. ఆ, ఆయుష్మాన్ భారత్ హెల్త్ గైడ్లైన్స్ ప్రకారం ఆయుష్ ఆరు సంవత్సరాలు నిండిన వారికి స్టేట్ గవర్నమెంట్ రెగ్యులరైజేషన్ తీసుకుని రావాలి, మమ్మల్ని రెగ్యులర్ ఎంప్లాయీస్ అబ్జర్వ్ చేసుకుని ఉండాలని చెప్పి గైడ్లైన్స్లో ఎట్లయితే పొందుపరిచి ఉన్నారో ఆ ప్రకారము మమ్మల్ని రెగ్యులరైజ్ అయితే చేయాలి. మాకు జీతాలు కూడా ఎటువంటి పెంపు లేకుండా ఉందండి. లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎన్హెచ్ఎం హైక్లో ట్వంటీ త్రీ పర్సెంట్ ఎన్హెచ్ఎంలో ప్రతి ఒక్క క్యాడర్కి, నూట పదకొండు క్యాడర్స్కి ఇచ్చారండి. ఒక్క మా యొక్క క్యాడర్ని మినహాయించున్నారు. అది ఎందుకు చేశారనేది ఇప్పటివరకు ఆ- ఆ, ఎన్నో ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా మాకు దాని గురించి ఎలాంటి జవాబు లేదు. కాబట్టి మాకు ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది ఉండాలి, యాన్యువల్ ఇంక్రిమెంట్ ఉండాలి. సిహెచ్ఓ అంటే టీమ్ లీడర్ అని చెప్పారు. ఎక్కడా కూడా అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ కానీ హెచ్ఆర్ పాలసీస్ కానీ ఇంప్లిమెంట్ చేయట్లేదు. సో దయచేసి ఈ సభాముఖంగా నేను కోరుకునేది ఏంటంటే, మా యొక్క డిమాండ్స్ని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించి మా యొక్క డిమాండ్స్ని తీర్చాలని మేము ఆశపడుతున్నాం. గత గవర్నమెంట్లో కూడా మేము ఎంతో ఆశగా ఎదురు చూసాము. బట్ మాకు ఎక్కడా కూడా న్యాయం జరగలేదు. ఇప్పుడు కనీసం మన ఈ కూటమి ప్రభుత్వం అయినా ఒకసారి మా గురించి ఆలోచించి మా యొక్క న్యాయపరమైనటువంటి డిమాండ్స్ని తీరుస్తారని మేము కోరుకుంటున్నామండి. Thank you.